వర్షాకాలం వచ్చిందంటేనే కీటకాలు పెరిగి ఆరోగ్యానికి ముప్పుగా మారుతాయి. మలేరియా, డెంగ్యూ, చికెన్ గునియా, జికా వంటి వ్యాధులు ముఖ్యంగా దోమల వల్ల వ్యాపిస్తాయి. కీటకజనిత వ్యాధులు నివారణా మార్గాలపై కథనం. మృగశిర కార్తె వచ్చిన నాటి నుండి సరిగ్గా 15 రోజుల్లో వర్షాకాలం మొదలవుతుంది. వర్షాకాలం వచ్చిందంటేనే కీటకాలు పెరిగి అనారోగ్యానికి ముప్పు వాటిల్లుతుంది. మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, జికా వంటి వ్యాధులు వ్యాపిస్తాయి. ముఖ్యంగా దోమల వల్ల ఈ వ్యాధులు సంక్రమిస్తాయి. ఇవి మానవుల రక్తాన్ని పీల్చి వైరస్లను మానవ శరీరంలోకి పంపించి వ్యాధులకు దారితీస్తాయి. ఈ నేపథ్యంలో కీటకజనిత వ్యాధుల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కలిగించడమే లక్ష్యం. మలేరియా ప్లాస్మోడియం అనే పరసీతం వల్ల, డెంగ్యూ వైరస్ ఎడిస్ దోమల ద్వారా, చికెన్ గున్యా వైరల్ ఫీవర్ దోమల వల్ల సంక్రమిస్తాయి. ఇక జికా వైరస్ గర్భిణీలకు ప్రమాదకరం. ఫైలేరియా వ్యాధి పురాతనమైన దోమ ద్వారా సంక్రమిస్తుంది. నీటి నిల్వలను తొలగించడంతో పాటు ఇంటి చుట్టూ నిల్వయ్యే నీరును సైతం తొలగించాలి. వారం రోజులకు ఒకసారి నీటి ట్యాంకులను శుభ్రపరచాలి. ఇంట్లో దోమల నుంచి రక్షణ కోసం ధూపం, మస్కిటో కాయిల్స్, దోమతెరలు వాడాలి. ఇంటి చుట్టూ ఇన్సెక్టిసైడ్లతో స్ప్రే చేయాలి. అలాగే వ్యక్తిగత పరిశుభ్రత సైతం పాటించాలి. శరీరంపై దోమలు కూర్చోకుండా రిపెల్లెంట్లను వాడాలి. ఆరోగ్యశాఖ సూచనలు పాటించాలి. ఆరోగ్యశాఖ నిర్వహించే ఫాగింగ్, స్ప్రే కార్యక్రమాలకు సహకరించాలి. వైరస్ లక్షణాలు కనిపించగానే డాక్టర్ను సంప్రదించాలి. పార్కులు, కాలనీలలో నీటి నిల్వలు ఉండకుండా చూసుకోవాలి. శుభ్రతపై సామూహిక చైతన్యం అవసరం. కీటకజనిత వ్యాధులు ప్రాణాంతకంగా మారే ప్రమాదం ఉందని, అయితే చిన్న చిన్న జాగ్రత్తలతో వాటిని నివారించవచ్చని ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలకు సహకరించడం, మన ఇళ్లలో పరిశుభ్రత పాటించడం ద్వారా ఈ వ్యాధులను అడ్డుకోవచ్చని, మొదట జాగ్రత్త తరువాత ఆరోగ్యం అన్న ధ్యేయంతో ముందుకు సాగితే సమాజం సురక్షితంగా ఉంటుందని ప్రముఖ వైద్య నిపుణులు సూచిస్తున్నారు.
నేను doctor Suresh Kumar Reddy, general physician, Nalgonda general హాస్పిటల్లో అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ప్రస్తుతం మనకు రాబోయేది వర్షాకాలం. ఆల్రెడీ వర్షాలు స్టార్ట్ అయినాయి కాబట్టి సో దోమల వ్యాప్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో దానివలన రకరకాల అంటురోగాలు అనేవి వస్తాయి. దాంతోపాటు కూడా వర్షం నీళ్లు నిలవడం వలన కూడా దోమల వ్యాప్తి అనేది చాలా ఎక్కువగా వృద్ధి చెందుతుంది. దాంతోపాటు ఈ డ్రైనేజ్ వాటర్, మురుగునీరు అనేది కలవకుండా, డ్రింకింగ్ వాటర్తో కలవకుండా ఒకటి చూసుకోవాలి. ఇంటి చుట్టుపక్కల ఉన్న పరిసరాలు చాలా పరిశుభ్రంగా ఉంచుకోవడం కోసం ఎక్కడైనా వాటర్ స్టాగ్నేషన్ కానీ, నిల్వ ఉన్న వాటర్ ఏమైనా ఉంటే కానీ, ఇంకోటి గుంతలు కానీ, లేకపోతే ఆల్రెడీ సమ్మర్లో వాడిన కూలర్లలో కానీ, లేకపోతే ఏమన్నా కొబ్బరి చిప్పలు కానీ, వాటర్ ప్లాస్టిక్ బాటిళ్ళు కానీ, ఇట్లాంటి వాటిలో ఏమన్నా వాటర్ కానీ నిల్వ ఉన్నట్లంటే వాటిని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ వాటర్ నిల్వ లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే వీటిలలో మేజర్గా డెంగ్యూ దోమ వ్యాధి కలుగజేసే దోమ అనేది ఈ ఆర్టిఫిషియల్ కంటైనర్స్లో ఉండే వాటర్లో మాత్రమే వృద్ధి చెందుతుంది కాబట్టి అలాంటి ఇంటి చుట్టుపక్కల ఎక్కడ పరిశుభ్రంగా ఉంచుకుంటే ఈ దోమల వ్యాప్తి అనేది లేకుండా ఉంటుంది. అలాగే వాటర్ కూడా, తాగే నీళ్ళు కూడా వేడి చేసి చల్లార్చిన నీళ్ళు తాగితే అంటువ్యాధులు అనేవి విరేచనాలు కానీ లేకపోతే టైఫాయిడ్ కానీ ఇలాంటి నీటి ద్వారా వచ్చే రోగాలు అనేవి రాకుండా ఉంటాయి. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు పాటించి నిల్వ ఉన్న ఆహారం కానీ తీసుకోకుండా ఉంటూ మంచి జాగ్రత్తలు పాటిస్తే ఈ కాలంలో మనం రోగాల బారిన పడకుండా ఉండవచ్చు. అండ్ ఏదైనా జ్వరం కానీ విరేచనాలు కానీ ఎనీ ఉన్నా కానీ మీరు సొంత వైద్యం తీసుకోకుండా దగ్గరలో ఉన్న ప్రభుత్వ ప్రాథమిక వైద్య కేంద్రం కానీ లేకపోతే జనరల్ హాస్పిటల్ కానీ దగ్గరలో ఉన్న లేకపోతే మీ ఇంటి దగ్గరలో ఉన్న ఆశా కార్యకర్తను కానీ సంప్రదించినట్లయితే మీకు తగు సూచనలు ఇస్తారు. ఆ డాక్టర్ల పర్యవేక్షణలో దానికి తగ్గట్లు మందులు వాడుకుంటే సివియర్ కాకముందే మీరు తొందరగా డాక్టర్ల సహాయం తీసుకొని దాని తగ్గట్టు మందులు వాడుకుంటే ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది.